అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి ముక్కోటి ఏకాదశి నాడు ఈవినింగ్ అండి. సంధ్యా సమయంలో హారతులండి స్వామివారికి. ఏమీ ఎక్కువగా కదిలించలేదు కానీ ఉన్నాయి. కానీ ఈ ఎర్రనీళ్ళ స్వామికి మంగళహారతి పట్టానండి. అన్ని అన్ని హారతులు స్వామివారికి కొద్దిగా నాకు ఎలా తోచినట్టు అలా స్వామివారికి నేను ఎలా పూజ చేసుకుంటానో మనసారా ఇలా హారతులు మాత్రం ఇచ్చుకున్నానండి. ఈవినింగ్ పూట మంచిగా సాంబ్రాణి పోగేసి అందులో దశాంగం పెట్టి స్వామివారికి మంచిగా ధూప దీపం మంచిగా పెట్టి పూలు పండ్లు పెట్టేసి స్వామివారికి అరిసెలు చేశానండి. స్వామివారి మందమే కొన్ని అరిసెలు చేసి స్వామివారికి పెట్టానండి. ఈరోజు ముక్కోటి రోజు నాకు ఏదైనా తీపి పెట్టాలనిపించింది. పొద్దున వండాను పొంగలి, కానీ ఇప్పుడు మాత్రం అరిసెలు స్వామివారికి ఇష్టం అండి. స్వామివారికి బాగా ఇష్టం అరిసెలు. నేను అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటాను స్వామివారి మందం. ఈరోజు చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏమాత్రం లైక్ ఇవ్వటం మర్చిపోకండి. చూడండి స్వామివారు ఎంత ఆనందంగా ఉన్నారో చూడండి. నా నా మందిరం అయితే కళకళలాడుతుందండి. ఈ మందిరాన్ని చూసుకుంటూ నేను హాల్లో నుంచి వంటగదిలోకి, వంటగది నుంచి హాల్లోకి వస్తూ ఉంటే నాకు అసలు ఎటు పోబుద్ది కాదండి. ఇన్ని దీపాలు వెలుగుతూ ఉంటే జాగ్రత్తగా ఉండాలండి నేను. ఎందుకంటే అది మాది మందిరం అండి, కట్టెతోటి ఉంటుంది కాబట్టి చూసుకోవాలి అప్పుడప్పుడు. నేను దీపాలన్నీ ఏది వెలుగుతుంది ఏది ఎలా ఉందని చూసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ నేను ఈ స్వామివారికి ఇలా పూజ చేసుకుంటానండి. ఎవరైనా ఇన్ని దీపాలు పెట్టినా కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి. చూడండి స్వామివారు ఎలా వెలిగిపోతున్నారో. రోజు చేసే పూజే రోజు చేసేదేనండి. ప్రతిరోజు స్వామివారికి నేను ఏదైనా ప్రత్యేకంగా చేయాలనే ఉంటుందండి.
Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.